హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇప్పుడు మనము ఎంతో రుచికరమైన, పిల్లలకి ఇష్టమైన ఎంతో రుచికరమైన అంగన్వాడీలో ఇచ్చే బాలామృతంతో కేక్ తయారు చేసుకోబోతున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు ఎంతో చూసుకుందాం. అంగన్వాడీ పిండి ఒక కప్పు, పాలు ఒక గ్లాసు, పెరుగు ఒక గ్లాసు, చక్కెర మన తీపుకు సరిపడినంత చక్కెర అయితే చక్కెర, బెల్లం తినే వాళ్ళు ఉంటే బెల్లం వేసుకోవచ్చు. నూనె వచ్చి ఒక వంద గ్రాములు, సోడా ఉప్పు కొంచెం తగినంత. ఇప్పుడు వీటిని వీటినంతా ఒక మిక్సీకి వేసి మిక్సీ కొట్టుకుందాం.
స్టార్ట్.
పొడిని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నామండి. దాన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. అందులో పాలు పోసేద్దాం, పెరుగు పోసేద్దాం, నూనె కొంచెం పోసుకుందాం.
స్టార్ట్.
ఇవన్నీ పో ఇవన్నీ పోసేసుకున్నాక పిండిని ఇలా పల్చగా కలుపుకోండి. చివరన కొంచెం సోడా ఉప్పు కొంచెం వేసుకోవాలి. కొంచెం వేసి మళ్ళీ బాగా కలిపి ఇప్పుడు ఈ కలిపిన మిశ్రమాన్ని
స్టార్ట్.
ఇప్పుడు ఇలా బౌల్ తీసుకొని అందులో కొంచెం నూనె వేసుకొని ఆ బౌల్కి నాలుగు పక్కల కొంచెం నూనె ఇట్లా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకున్నాక పిండి మనకి స్ప్రెడ్ చేసుకున్నాక కేక్ కొంచెం బాగా రావాలంటే గోధుమ పిండిని కానీ పచ్చిపిండిని కానీ ఇలా కొంచెం చల్లుకొని అదే బౌల్కి మళ్ళీ ఇట్లా చుట్టూ ఇలా స్ప్రెడ్ చేసుకోండి. బాగా మళ్ళీ చల్లుకోండి, నాలుగు పక్కల పడేటట్టు ఇలా చల్లుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం తీసుకెళ్ళి హీట్ చేద్దాం రండి. మిశ్రమాన్ని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ముందుగా ప్రీహీట్ చేసుకున్న పాత్రలో పెట్టుకుందాం. ఇలా గిన్నె బోర్లించి ఇలా గిన్నె బోర్లించి ఈ మిశ్రమాన్ని బౌల్లోకి చేర్చుకుందాం.
ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఈ ప్రీహీట్ చేసుకున్న పాత్రలో పెట్టేద్దాము. మీడియం ఫ్లేమ్లో ఇలా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా ఇలాగే ఉంచాలి. అప్పుడు కేక్ రె కేక్ రెడీ అయిపోతుందండి. అప్పుడు చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయిపోయింది. కేక్ ఉడికిందో లేదో చూసుకుందాం. కేక్ ఉడికిందో లేదో టెస్ట్ చేసుకునే దానికి ఇలా ఒక పుల్ల తీసుకొని దానికి ఇలా పెట్టి ఇలా తీస్తే కేక్ ఏం అంటుకోకుండా ఉంటే కేక్ ఉడికిపోయినట్టే. పుల్ల మళ్ళీ పెట్టి చూద్దాము. ఇలా పెట్టి పుల్లకైతే ఏం అంటుకోకుండా వచ్చేసింది కదా, కేక్ అయితే ఉడికిపోయింది. దీన్ని దింపుకొని మనం ఒక బౌల్లోకి తీసుకుందాం రండి. ఫైనల్లీ బాలామృతం కేక్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా దీన్ని పీసులు పీసులుగా కట్ చేసుకొని తినడమే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.